Hello అండి, ఈరోజు రైస్, రోటీస్, చపాతీస్లోకి పన్నీర్ అండ్ క్యాప్సికమ్ కర్రీ ఎలా చేయాలో, ఎంత సింపుల్గా ఈజీగా మంచి గ్రేవీతో ఎలా చేయాలో చూద్దామా? స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ బై ఫోర్త్ కప్పు పల్లీలు వేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఒక స్పూన్ నువ్వులు, అలాగే ఒక నాలుగు యాలకులు, ఓ వన్ ఇంచ్ దాల్చిన చెక్క కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపటమనగానే అవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కలన్నీ అందులో వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. పన్నీర్ ముక్కలు కాస్త కలర్ చేంజ్ అవ్వగానే అవి తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఒక టూ మినిట్స్ తర్వాత కలర్ చేంజ్ అయ్యి ఇలా అవుతాయి. వీటిలోకి ఒక రెండు టమాటాలను కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టమాటో ఇంకా ఆనియన్ ఇలా దగ్గరికి కుక్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇంకొక ప్యాన్ స్టవ్ మీద పెట్టి అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. అందులో కొద్దిగా ఆనియన్ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఇంకట్లనే ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేయాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఒక స్పూను ఉప్పు కూడా వేసి కలిపి ఒకసారి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేస్తే క్యాప్సికమ్ ముక్కలు మెత్తగా కుక్ అవుతాయి. క్యాప్సికమ్ కుక్ అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు, నువ్వులు ఇంకా మసాలాలు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అలాగే టమాటోలు కూడా వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టాలి. ఈలోపు క్యాప్సికమ్ అంతా కుక్ అవుతుంది. అందులోకి ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసి కొంచెం వాటర్, అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి కర్రీ అంతా దగ్గరకు అవుతుంది. ఇప్పుడు పన్నీర్ ముక్కలన్నీ వేసి ఒకసారి కలుపుకొని టూ మినిట్స్ మూత పెట్టి కుక్ చేయాలి. ఇప్పుడు అందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసి కలిపి టూ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి పన్నీర్ కర్రీ చేసుకోవడము. అందరూ పన్నీర్ ఒకటే చేస్తుంటారు. పన్నీర్ క్యాప్సికమ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.